హలో అండి, welcome back to our channel. నేను మీ హర్ష. ఈరోజు స్పెషల్ దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి అందులోనూ ఇలా రోట్లో నూరితే దానికొచ్చే టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్. మనలో చాలామంది రోటి పచ్చడి తిని చాలా రోజులు అయ్యే ఉంటుంది. మిక్సీ వచ్చాక రోటితో సంబంధం లేకుండా తయారైపోయాం. ఎంతైనా ఇలాంటి పచ్చళ్ళు రోట్లో ప్రిపేర్ చేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్ అబ్బా. దోసకాయ పచ్చడి అంటేనే టేస్టీ, అందులో రోట్లో చేస్తే దానికి ఉన్న టేస్ట్ ఇంకా యాడ్ అవుతుంది. ఇలాంటి టేస్టీ పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి. దీని ముందు ఎటువంటి బిర్యానీ అయినా సరే దిగదుడిపే. ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికి 2 వరకు దోసకాయల్ని పీల్ చేసుకుని, 4 వంకాయలను రెడీ చేసుకుని, హాఫ్ కేజీ వరకు పచ్చిమిర్చిని, తర్వాత 2 టమాటోస్ని, కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని రెడీ చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని వాటర్లో క్లీన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో లో ఫ్లేమ్ మీద ఈ పచ్చిమిర్చిని వాటర్ వేపర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వచ్చేసరికి అంత స్పైసీగా లేవు కాబట్టి ఎక్కువ క్వాంటిటీ యూస్ చేశాను. తర్వాత వచ్చేసరికి టమాటోస్ని కట్ చేసుకుని వాటిని కూడా ఫ్రై అవుతున్న పచ్చిమిర్చితో పాటు వేయించుకోవాలి. ఇప్పుడు కూడా మనం ఎక్స్ట్రా ఆయిల్ ఏమి యూస్ చేయము, ఇంకా వాటర్ అనేది కొంచెం ఉంటుంది కాబట్టి అందులోనే వీటిని మగ్గబెడతాం. తర్వాత వంకాయలను కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వంకాయలు కోసేటప్పుడు వాటర్లోనే ఉంచాలి, లేకుంటే వంకాయలకు ఉన్న టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతుంది. సో వీటన్నిటిని కలిపి మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అందులోని వాటర్ కంటెంట్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి మనం ఎక్స్ట్రా ఆయిల్ యూస్ చేస్తాం. ఈ పచ్చడికి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి దోసకాయ. సో దోసకాయని చాలా సన్నగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఈ దోసకాయ ముక్కలను పచ్చడిలో డైరెక్ట్గా కలిపేస్తాం కాబట్టి మనకి తినేటప్పుడు మంచి టేస్టీగా అనిపిస్తుంది. సో అందుకని మరీ పెద్ద సైజు కాకుండా అలానే చాలా స్మాల్ సైజ్ కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద ఉన్న ఈ వెజిటేబుల్స్ మాడిపోకుండా అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒక లెమన్ సైజులో ఉన్న చింతపండును కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అంటే ఇది మగ్గ పెట్టుకోవాలి, అంతేగాని ఫ్రైగా చేసుకోకూడదు. అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వెజిటేబుల్స్ కొంచెం చల్లారిన తర్వాత ఇమీడియట్గా వీటిని మనం రోట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూశారు కదా, మరి అవి మగ్గిపోయినాయి కానీ వెజిటేబుల్స్ ఫ్రై ఎక్కడా అనిపించలేదు. ఫ్రైగా మాత్రం అస్సలు ప్రిపేర్ చేయకండి.
ఈ వెజిటేబుల్స్ కాస్త మాడిపోయినా కానీ ఈ పచ్చడికున్న టేస్ట్ పోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఎక్కువసేపు కాకుండా ఒక 10 మినిట్స్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా నూరుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నూరుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నా చిన్నతనంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎప్పుడు పచ్చడి నూరినా కానీ నా కంట్లో వచ్చి పడందే అసలు పచ్చడి నూరలేను. అందుకనే మా అమ్మే ప్రిపేర్ చేస్తారు మ్యాక్సిమం. అమ్మ చాలా ఫాస్ట్గా క్రియేటివ్గా చిటికలో ప్రిపేర్ చేస్తారు. సో ఇలా పచ్చడి నూరుకునేటప్పుడు అస్సలు మెత్తగా కాటుకలా అస్సలు నూరుకోకండి. కచ్చాబిచ్చా నూరుకుంటేనే దానికి టేస్ట్ వస్తుంది. మ్యాక్సిమం మనం మిక్సీ పట్టినప్పుడు పచ్చడి చాలా మెత్తగా పేస్ట్ అవుతుంది. సో అలాంటి పచ్చడి కన్నా ఈ పచ్చడికి ఎక్కువ టేస్ట్ ఉంటుంది. సో ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేయాలి. మేమైతే ఇక్కడ రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాం. మీకు పాసిబిలిటీ లేకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్కి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో మనం సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా అందులోకి జీలకర్ర, వెల్లుల్లిని యాడ్ చేసుకుని నూరుకోవాలి. ఈ రెండింటిని యాడ్ చేసిన తర్వాత పచ్చడి నూరుతుంటే ఎంత గుమాయించి కొడుతుందో. జీలకర్ర వెల్లుల్లి కాంబినేషన్లో మంచి స్మెల్ వస్తుంది. వీటిని ఇంకా బాగా మంచిగా నూరుకున్న తర్వాత వీటిని పచ్చడిలో కూడా మిక్స్ చేసుకుని ఒక్కసారి అట్లా నూరేసుకోవాలి. ఇంకా ఇట్లా నూరేసుకున్న తర్వాత ఇందులోకి మన ఫైనల్ ఇంగ్రీడియంట్ అయినా అదేనండి దోసకాయ. దోసకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలను యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. సో అందుకోసమని మీ పై పైన జస్ట్ కలుపుకునేలాగా నూరుకోవాలి, అంతేగాని ముక్కలు మొత్తం మరీ గుజ్జు గుజ్జుగా అయ్యేలాగా అస్సలు నూరుకోకూడదు. మనకి పచ్చడి తినేటప్పుడు ఈ దోసకాయ ముక్కల వల్లే చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందుకని వాటిని మెత్తగా పేస్ట్గా చేసుకోకుండా ముక్కలుగానే ఉంచుకుంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ని మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇంకా దోసకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక్కసారి ఇంకా పచ్చడి తీసేసుకోవడమే. కానీ ఇలాగే తింటామా? అస్సలు తినకూడదు. సో దానికి మనం తాలింపు పెట్టుకోవాలి. ఇంకా తాలింపు పెట్టుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని అందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, కొన్ని మినపప్పు, ఇంకాస్త జీలకర్ర వేసుకొని ఒక్క 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మా నేచురల్గా ఉన్న ఎడ్ల బండి ఎంత బాగుందో. అవి జస్ట్ ఫ్రై అయిన తర్వాత వాటిలోకి కొంచెం ఎండుమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు అండ్ తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని జస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలంతే.
ఇవి ఆయిల్లో యాడ్ చేయగానే ఆటోమేటిక్గా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇందులోకి కలర్ కోసం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని, ఇది జస్ట్ ఆప్షనల్ అంతే. సో కలర్ కోసం యాడ్ చేస్తాం. ఇంకా ఫైనల్గా తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇది మాడిపోకుండానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగానే ఏదైతే పచ్చడి ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని యాడ్ చేసుకోవడం అంతే. దోసకాయ పచ్చడి రెడీ. ఇంత టేస్టీ పచ్చడి తిన్నాక మా హస్బెండ్ అయితే చాలా ఇంప్రెసివ్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎలా చేయాలో తెలిసింది కాబట్టి లేట్ చేయకోకుండా మీ ఇంట్లో మీరు కూడా పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి, దాని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు ఉంటామండి. బాయ్.